హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మళ్ళీ కొత్త సంవత్సరం జనవరిలో ఆఫీస్కి వెళ్ళాల్సిన రోజు వచ్చేసాయి. మంత్లీ ఫోర్ టైమ్స్ అని చెప్పాను కదా. లాస్ట్ వీక్ దాకా మాకు ఫుల్ స్నో ఉంది. ఈ వీక్ కొంచెం సన్ కనిపిస్తున్నాడు. ఇప్పుడు సన్ అలా కనిపిస్తుంది కదా. టెంపరేచర్స్ ఎంత ఉంటాయనుకున్నారు? మైనస్ థర్టీన్ డిగ్రీస్ ఉన్నాయండి. ఈరోజు ఫ్రైడే అండి, మేము ఆఫీస్కి వెళ్ళిన రోజు. ఫ్రైడే అంటే ఎప్పుడు ఏంటో అండి, ఎస్పెషల్లీ నాకైతే మాత్రం ఫ్రైడే మార్నింగ్ ప్రొడక్షన్లో ఏదో ఒక సివియారిటీ ఇష్యూ ఉంది అని స్టార్ట్ అవుతుందండి. ఫ్రైడే అంతా అలా అయిపోతుంది. మీరు ఎవరన్నా అలాగా ఫ్రైడేస్ ఇష్యూ ఫేస్ చేశారా? మాకు ఇక్కడ మౌంటైన్ టైం జోన్ అండి, అంటే ఎంఎస్టీలో అనమాట టైం జోను. మార్నింగ్ సెవెన్కి కనెక్ట్ అవుతాము. అప్పటికే U S, U K, India and other regions అందరు వర్క్ స్టార్ట్ అవుతుంది. సో అందరు రెడీగా ఉంటారు. ఇండియాలో ఫ్రైడే ఈవినింగ్ ఎయిట్ పిఎం అయితే మాకు ఇక్కడ క్యాల్గరీలో ఫ్రైడే మార్నింగ్ సెవెన్ థర్టీ అవుతుందండి. హోప్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you so much for watching.